Hello guys, welcome back to the day to day review. Jani master arrest అయిన విషయం మనందరికీ తెలిసిందే. సృష్టి అనే అమ్మాయి జానీ మాస్టర్ మీద కేసు పెట్టింది. ఏమనంటే 2019 నుంచి 2023-24 వరకు పలుమార్లు నా మీద లైంగిక దాడి చేశాడు, ఆ విషయాలపైన ఇప్పుడు ప్రజెంట్ బెదిరిస్తున్నాడు, అందుకని నేను కేసు పెట్టాననేసి ఆ అమ్మాయి కేసు పెడితే పోలీసులు జానీ మాస్టర్ని అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసిన తర్వాత ఎంక్వైరీ చేస్తే జానీ మాస్టర్ కూడా ఒప్పుకున్నారు, పలుమార్లు నేను ఆ అమ్మాయి మీద లైంగిక దాడి చేశాను అనేసి జానీ మాస్టర్ ఒప్పుకున్నాడు. జానీ మాస్టర్ ఒప్పుకున్న తర్వాత కూడా కొంతమంది ప్రొడ్యూసర్లు, సినిమా సెలబ్రిటీసు, పెద్ద పెద్ద ఇండస్ట్రీలో వాళ్ళు, బడాబాబులు, డైరెక్టర్స్ వీళ్ళంతా సోషల్ మీడియాలో కానీ న్యూస్ ఛానల్లోకి వచ్చేసి ఇంటర్వ్యూస్ ఇస్తూ ఏ అమ్మాయి అయితే లైంగిక దాడికి గురైందో ఆ అమ్మాయినే తప్పుపడుతున్నారు. జానీ మాస్టర్ని వాడుకొని వదిలేసుకుంది, జానీ మాస్టర్ని డబ్బులు డిమాండ్ చేస్తుంది, జానీ మాస్టర్ ఇవ్వకపోవడంతో ఆ అమ్మాయి ఇట్లా కేసు పెట్టింది. జానీ మాస్టర్ జనసేన అభ్యర్థుడు, సో అందుకని వైసీపీ వాళ్ళు జానీ మాస్టర్ మీద కావాలని ఇట్లా కేసు పెట్టారు. ఇలాగా వేరు వేరు కారణాలతో ఏ అమ్మాయి అయితే లైంగిక దాడికి గురైందో ఆ అమ్మాయినే తప్పుపడుతున్నారు. ఇలాంటి తప్పుడు మాటలన్నిటికీ నేను సమాధానం చెప్పే ప్రయత్నం చేస్తా. స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. ఫుల్ వీడియో చూసి మీ అభిప్రాయం ఏందో కామెంట్ చేయండి. అంతకు మించి లైక్స్, సబ్స్క్రైబర్స్ కూడా నాకు అవసరం లేదు. ఇంకా లేట్ చేయకుండా మెయిన్ కంటెంట్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఈ సృష్టి అనే అమ్మాయి ఎక్కడ అపీరెన్స్ ఇచ్చిందంటే ఢీ జోడీలో సోమేష్ అండ్ సృష్టి వీరిద్దరు పేరుగా వచ్చేసి ఢీ జోడీలో పర్ఫార్మెన్స్ అయితే చేసేవాళ్ళు. ఇక్కడ ఈ అమ్మాయి టాలెంట్ని గుర్తించిన చాలామంది ఈ అమ్మాయిని చాలా బాగా అప్రిషియేట్ చేసేవాళ్ళు. జానీ మాస్టర్ ఈ అమ్మాయికి అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా అవకాశం అయితే ఇచ్చారు. ఢీ ప్రోగ్రామ్ మొత్తం మీద చాలామంది డ్యాన్స్ బాగా వేసేవాళ్ళు ఉన్నారు, చాలామంది టాలెంటెడ్ పర్సన్స్ ఉన్నారు. కానీ జానీ మాస్టర్ సృష్టి అనే అమ్మాయికి ఎందుకు అవకాశం ఇచ్చారు? ఆ అమ్మాయి వచ్చేమి జానీ మాస్టర్ని అడగలేదు. చాలామందికి ఉన్న డౌట్ ఏంటంటే 2019లో లైంగిక దాడి చేసినప్పుడు 2024లో ఆ అమ్మాయి బయట ఎందుకు పెట్టింది? ప్రతి ఒక్కళ్ళు ఇదే పాయింట్. అప్పుడు జరిగితే అప్పుడే చెప్పొచ్చు కదా, ఇప్పుడే ఎందుకు చెప్పింది, ఏ కారణంతో చెప్పింది? ఇప్పుడు జానీ మాస్టర్ ఆ అమ్మాయికి అవసరాలు తీర్చట్లేదు, జానీ మాస్టర్ ఆ అమ్మాయికి డబ్బులు ఇవ్వడం లేదు, జానీ మాస్టర్ ఆ అమ్మాయిని సుఖపెట్టట్లేదు అని నోటికొచ్చిన చిల్లర డైలాగులన్నీ చెప్తున్నారు. వీటికి నేను ఖచ్చితంగా ఆన్సర్ చెప్తా. 2019లో జానీ మాస్టర్ ఆ అమ్మాయి మీద లైంగిక దాడి చేసినప్పుడు ఆ అమ్మాయి వయసు కేవలం 16 సంవత్సరాలు మాత్రమే. 16 సంవత్సరాలు ఉన్న ఆ అమ్మాయికి ఖచ్చితంగా భయం ఉంటుంది. జానీ మాస్టర్ ఎందుకు చేయేశాడు, జానీ మాస్టర్ ఎందుకు కాలేశాడు, ముద్దెందుకు పెట్టాడు, అక్కడెందుకు పట్టుకున్నాడు, ఇక్కడెందుకు పట్టుకున్నాడు అనే వాటి మీద అవగాహన కూడా పూర్తిగా ఉండకపోవచ్చు. ఇంకో మేజర్ పాయింట్ ఏంటంటే ఇక్కడ ఈ బెడ్రూమ్లో జరిగింది అంటే బెడ్రూమ్లో జరగవచ్చు, ఎక్కడైనా జరగవచ్చు. ఇక్కడ లోపల జరిగింది బయట ఎవరితో అయినా చెప్తే నిన్ను డ్యాన్స్ వేయకుండా చేస్తా, నీ కెరీర్ ఖతం చేస్తా, నీకు అవకాశాలు రాకుండా చేస్తా, నిన్ను చంపేస్తా అని బెదిరించే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇట్లాంటి లత్కోర్ పని చేసేవాళ్ళు ఖచ్చితంగా ఇట్లాంటివే చెప్తారు, బయట ఎక్కడా చెప్పొద్దు అనేసి. దీనికి పెద్ద ఇంటెలిజెన్స్ అవసరం లేదు, జస్ట్ కామన్ సెన్స్ ఉంటే చాలు. అండ్ ఇంకో పాయింట్ ఏంటంటే ఆడపిల్లల్ని ఒక జాబ్ పని మీద ఒక ఊరికి పంపించడమే కష్టమైన ఈ రోజుల్లో తెలుగు ఫిలిం ఇండస్ట్రీ అంటే ఫిలిం ఇండస్ట్రీలోకి పంపించారు వాళ్ళ పేరెంట్స్. ఎందుకు పంపించారు? ఆ అమ్మాయి ఒక డాన్సర్ అవ్వాలని, ఆ అమ్మాయికి ఒక ప్యాషన్ ఉంది, ఆ అమ్మాయికి కొన్ని డ్రీమ్స్ ఉన్నాయి, అవి నెరవేర్చుకోవడం కోసం వాళ్ళ పేరెంట్స్ ఆ అమ్మాయి మీద ధైర్యంతో అక్కడికి పంపించారు. సపోజ్ ఇప్పుడు జానీ మాస్టర్ చెప్పింది నేను చేయకపోతే నాకు డ్యాన్స్ అవకాశాలు రాకుండా చేస్తారేమో, నన్ను కొరియోగ్రాఫర్ అవ్వకుండా చేస్తాడేమో, నన్ను చంపేస్తారేమో, ఆ అమ్మాయి భయంతో ఆ అమ్మాయి అవి దాచిపెట్టుకుంది. కేవలం 16 సంవత్సరాలున్న ఏ పర్సన్ మెంటాలిటీ ఎట్లా ఉంటుందంటే, టీవీలో కనిపిస్తే చాలు వాళ్ళు ఒక సెలబ్రిటీ, వాళ్ళు ఎట్లాంటి ఎదవలైనా కానీ, ఎంత పెద్ద సెలబ్రిటీ అయినా వాళ్ళు ఎట్లాంటి ఎదవలైనా కానీ మన దగ్గరకు వచ్చినప్పుడు ఒక భయంతో, రెస్పెక్ట్తో కూడిన భయం, అది భయం వల్ల వచ్చే రెస్పెక్ట్ కానీ వాళ్ళ మీద ఎట్లాంటి రెస్పెక్ట్ ఉండదు, అంటే వాళ్ళు ఎదవలైనా కానీ. అట్లాంటిది జానీ మాస్టర్ అంటే టీవీలో కనిపిస్తారు, ఆ అమ్మాయి డ్యాన్స్ అంటే ఇష్టం, ఆయన డ్యాన్స్లో మంచి మేధావి, సో ఆయన రెస్పెక్ట్ చేసింది, ఆయనకు భయపడింది, ఆ భయంతో ఆ అమ్మాయి ఈ నిజాలన్నీ బయట పెట్టలేదు అప్పుడు. అండ్ ఇంకా మల్టిపుల్ టైమ్స్ వేరే వేరే షూటింగ్స్కి వెళ్ళినప్పుడు కానీ, వేరే స్టేట్స్కి వెళ్ళినప్పుడు కానీ, అదర్ కంట్రీస్కి వెళ్ళినప్పుడు కానీ ఈ అమ్మాయి మీద చాలాసార్లు లైంగిక దాడి చేశాడు. కానీ ఆ అమ్మాయి ఎందుకు బయట పెట్టలేదంటే ఈ చెప్పిన రీజన్స్ అన్ని కారణం. నన్ను చంపేస్తాడేమో, నా కెరీర్ ఎండ్ అవుతుందేమో, నా డ్రీమ్స్ కొరియోగ్రాఫర్ అవ్వాలి, హీరోయిన్ అవ్వాలి, లేకపోతే సినిమాస్లో చేయాలి, ఈ డ్రీమ్స్ అన్ని ఎండ్ అయిపోతాయేమో అనేసి ఆ అమ్మాయి భయపడి ఇట్లాంటివన్నీ చెప్పకుండా ఆయనకి సరెండర్ అయిపోయింది. చాలామంది ఇప్పుడు ఏమంటారంటే జానీ మాస్టర్ని ఆ అమ్మాయి వాడుకుంది, జానీ మాస్టర్ అంత పెద్ద కొరియోగ్రాఫర్ కదా, ఈ అమ్మాయి డ్యాన్స్ అవకాశాల కోసం జానీ మాస్టర్తో కావాలని అట్లా చేసింది. కానీ ఈ సృష్టి అనే అమ్మాయి ఏదైనా ఈవెంట్స్ అప్పుడు కానీ, సెలబ్రేషన్స్ టైం అప్పుడు కానీ, పార్టీస్ అప్పుడు కానీ, ఇన్స్టాగ్రామ్లో, సోషల్ మీడియాలో జానీ మాస్టర్ నాకు దేవుడితో సమానం, జానీ మాస్టర్ నాకు ఇన్స్పిరేషన్, జానీ మాస్టర్ చాలా గొప్ప వ్యక్తి, జానీ మాస్టర్ మంచి డాన్సర్. నిజమే, ఆయన డ్యాన్స్ పరంగా చాలా గొప్ప వ్యక్తి. కానీ ఈ విషయం చేసినప్పుడు తప్పే. ఇట్లా లైంగిక దాడి చేసినప్పుడు, కేవలం 16 సంవత్సరాలు ఉన్న ఒక అమ్మాయి మీద లైంగిక దాడి చేసినప్పుడు అది ఖచ్చితంగా తప్పే. కానీ జానీ మాస్టర్ని అట్లా పొగిడిన అమ్మాయి ఈ రోజు ఎందుకు రివర్స్ అయిపోయింది? సో ఈ అమ్మాయికి ఇప్పుడు అవసరాలకి డబ్బులు ఇవ్వట్లేదు, అవసరాలకి డ్యాన్స్ కొరియోగ్రఫీ చేయించట్లేదు, ఆ అమ్మాయికి కావాల్సినవి ఏమి ఇవ్వట్లేదు, ఇంకా పచ్చిగా చెప్పాలంటే సుఖ పెట్టట్లేదు అని కూడా మాట్లాడారు కొంతమంది ఆడవాళ్ళు. వాళ్ళకి నోరు ఎట్లా వచ్చిందో నాకైతే అర్థం కాలేదు. ఇంకా వాళ్ళ గురించి ఎందుకులే. చాలా రూమర్స్ అయితే ఆ అమ్మాయి మీద ఇప్పుడే వేస్తున్నారు. ఇక్కడ ఒక పాయింట్ గుర్తుపెట్టుకోండి, స్కూల్ డేస్ నుంచే స్టార్ట్ అవుతుంది. స్కూల్లో ప్రిన్సిపల్ ఎట్లాంటి ఎదవైనా కానీ ఏదైనా ఫంక్షన్ జరుగుతున్నప్పుడు మా ప్రిన్సిపల్ దేవుడు అని చెప్పమంటారు వాళ్ళు, అదే రాస్తారు. సేమ్ ఆడియో రిలీజ్ అప్పుడు కానీ ఏదైనా ఈవెంట్స్ అప్పుడు కానీ ఈ అమ్మాయికి జానీ మాస్టర్ గురించి అట్లా చెప్పమని అట్లా సలహా ఇస్తారు. అంటే ఇప్పుడు జానీ మాస్టర్ ఎదవైతే స్టేజ్ మీదకి వచ్చి జానీ మాస్టర్ ఎదవని ఎవరూ చెప్పరు. ఏ సినిమా ప్రొడ్యూసర్ అయినా ఏ మేనేజ్మెంట్ అయినా సినిమా హిట్ కావాలి, డబ్బులు రావాలని చూస్తారు తప్ప మన సినిమాలో ఉన్న దరిద్రాలు, చండాలమైన మనుషుల గురించి మాట్లాడండి అని ఏ ఈవెంట్లో చెప్పరు. ఆ సినిమా గురించి పాజిటివ్స్ మాట్లాడతారు తప్ప నెగిటివ్స్ ఎక్కడా మాట్లాడరు. నాకు ఊహ తెలిసినప్పటి నుంచి ప్రతి ఆడియో రిలీజ్లో కానీ ఏదైనా ఈవెంట్స్ అప్పుడు కానీ నెగిటివ్స్ మాట్లాడడం ఒక్కసారి కూడా చూడాల.
అట్లాంటిది ఆ అమ్మాయి జానీ మాస్టర్ నా ఇన్స్పిరేషన్ అని చెప్పకుండా జానీ మాస్టర్ 2019లో నా తొల్ల మీద చేతులు వేసాడు, నన్ను అక్కడ పట్టుకున్నాడు ఇక్కడ పట్టుకున్నాడు అట్లా చెప్తుంది ఆ ఈవెంట్ అప్పుడు. అక్కడ మాట్లాడాల్సింది సినిమా గురించి, ఈ అమ్మాయి పర్సనల్ లైఫ్ గురించి కాదు. అట్లా మాట్లాడతానని తెలిస్తే అసలు ఆ అమ్మాయిని అక్కడికి రానివ్వరు ఫస్ట్. ఇట్లాంటి చిన్న చిన్న లాజిక్లు కూడా తెలియకుండా నోటికొచ్చిన అడ్డమైన మాటలనేసి ఆ అమ్మాయి మీద తప్పుడు ఎలిగేషన్లు వేస్తున్నారు. 2019లో ఈ సృష్టి అనే అమ్మాయి జానీ మాస్టర్ దగ్గర అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా జాయిన్ అయినప్పుడు ఈ అమ్మాయికి ఎట్లాంటి బ్యాక్గ్రౌండ్ లేదు, శూన్యం. కానీ జానీ మాస్టర్ డ్యాన్స్లో దిట్ట, ఆయన డ్యాన్స్లో తోపు. ఇప్పటికే ఆయన గ్రేస్ మూమెంట్స్ అంటే నాకు చాలా ఇష్టం. అట్లాంటి పెద్ద కొరియోగ్రాఫర్ దగ్గర అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా ఉంటే ఏదో రోజు మనం కూడా ఒక మంచి కొరియోగ్రాఫర్ అవ్వచ్చు అనే ఉద్దేశంతో పలుమార్లు ఈ అమ్మాయి మీద లైంగిక దాడి చేసినా కానీ ఈ అమ్మాయి అవి మనసులో దాచిపెట్టుకొని జానీ మాస్టర్ దగ్గరే ఉండిపోయింది. ఇప్పటికి కాకపోయినా ఒక 5-6 సంవత్సరాల తర్వాత ఖచ్చితంగా నాకంటూ ఒక సొంత అవకాశాలు వస్తాయి, సొంతగా నా టాలెంట్ నేను ప్రూవ్ చేసుకోగలను, సొంతగా నాకే సాంగ్స్ వస్తాయి కొరియోగ్రఫీ చేయమని, లేదంటే నాలో ఉన్న టాలెంట్ని చూస్తే వేరే వాళ్ళు కూడా నాకు అవకాశం ఇవ్వచ్చు అనే ఉద్దేశంతో జానీ మాస్టర్ దగ్గరే ఆయన ఎన్ని లైంగిక దాడులు చేసినా ఈ అమ్మాయి మనసులో బాధపడిందేమో కానీ పైకి మాత్రం ఆయన దేవుడు అన్నట్లు చెప్పింది, అట్లనే చెప్పాలి కాబట్టి. 2019 నుంచి 2023 వరకు చాలాసార్లు లైంగిక దాడి చేసినట్టు జానీ మాస్టర్ ఒప్పుకున్నాడు. ఇన్నిసార్లు లైంగిక దాడికి గురైన ఆ అమ్మాయి ఎక్కడో ఒక చోట ఎవరితో ఒకరితోనో ఈ విషయం షేర్ చేసుకునే ఉంటుంది. ఖచ్చితంగా ఈ విషయం వాళ్ళ బెస్ట్ ఫ్రెండ్కో లేకపోతే కొలిక్కో తోటి డ్యాన్సర్స్కో వాళ్ళకి నమ్మకంగా ఉండే వాళ్ళతో ఖచ్చితంగా ఈ విషయాన్ని అయితే షేర్ చేసుకుని ఉంటుంది. జానీ మాస్టర్ నిజ స్వరూపం ఇది, జానీ మాస్టర్ నా మీద ఇట్లాంటి లైంగిక దాడులు చేస్తున్నాడు, నన్ను బెదిరిస్తున్నాడు, వాళ్ళ వైఫ్ కూడా కాల్ చేసి బెదిరించింది అనే విషయం ఎవరో ఒకరికి చెప్పేసే ఉంటుంది ఖచ్చితంగా ఆ ఇండస్ట్రీలో. వాళ్ళ చెవును పడింది ఖచ్చితంగా వాళ్ళ నోటితో ఇంకో 10 మందికి చెప్తారు, జానీ మాస్టర్ ఇట్లా అంట, షష్ఠిని ఇట్లా చేశాడంట, ఇట్లా బెదిరిస్తున్నాడంట అనేసి. అది ఆ న్యూస్ ఒక్కొక్కరికి స్ప్రెడ్ అవుతానే ఉంటుంది. అట్లా అట్లా వెళ్తూ అల్లు అరవింద్ ఫ్యామిలీ వరకు వెళ్ళి ఉంటుంది ఖచ్చితంగా. అక్కడ వెళ్ళిన తర్వాత అల్లు అర్జున్ ఫ్యామిలీ అంటే అల్లు అరవింద్ గారు ఈ అమ్మాయికి అయితే ఒక ఆఫర్ అయితే ఇచ్చారు. గీతా ఆర్ట్స్ నుంచి ఏ మూవీ వచ్చినా అందులో ఖచ్చితంగా నీకు ఒక సాంగ్ కానీ, ఒక డ్యాన్స్ కొరియోగ్రఫీ కానీ, ఒక క్యారెక్టర్ కానీ, లేకపోతే ఒక హీరోయిన్ అవకాశం కానీ, ఒక సైడ్ క్యారెక్టర్ కానీ, ఏదో ఒక రోల్ ఏదో ఒక అవకాశం అయితే నీకు ఖచ్చితంగా ఇస్తామనేసి గీతా ఆర్ట్స్ వాళ్ళు అల్లు అరవింద్ గారు, అల్లు అర్జున్ గారు ఆ అమ్మాయికి అయితే ప్రామిస్ చేశారు, ఆఫర్ అయితే ఇచ్చారు. ఇంత ఆఫర్ వచ్చిన తర్వాత ఆ అమ్మాయి ఒకళ్ళ మీద ఎందుకు డిపెండ్ అవ్వాలి అంటే జానీ మాస్టర్ మీద ఎందుకు డిపెండ్ అవ్వాలి, జానీ మాస్టర్ ఎంత పెద్ద కొరియోగ్రాఫర్ అయినా ఇక మీద డిపెండ్ అవ్వాల్సిన పని లేదు అనేసి ఆ అమ్మాయి ఫిక్స్ అయింది. ఇంకా నేను ఎవరి మీద డిపెండ్ అవ్వాల్సిన పని లేదు, నాకే సొంతగా ఆఫర్లు వస్తున్నాయి, నేనే సొంతగా కొరియోగ్రఫీ చేయొచ్చు అనుకున్న ఈ అమ్మాయి ఇంకా జానీ మాస్టర్ని దూరం పెట్టేసింది. ఇంకా జానీ మాస్టర్ నుంచి అట్లాంటి లైంగిక దాడులు నా మీద పడవు, వాళ్ళ బెదిరింపులు నా మీద ఉండవు అనేసి ఈ అమ్మాయి సైడ్కి వచ్చేసి కొన్ని సాంగ్స్ అయితే కొరియోగ్రఫీ చేయడం అయితే స్టార్ట్ చేసింది. అండ్ గంగులు అనే సాంగ్ కూడా కొరియోగ్రఫీ చేసింది. ఎంత బాగా చేసిందంటే చాలా బాగా అసలు ఆ స్టెప్ మూమెంట్స్ కానీ ఆ గ్రేస్ కానీ నిజంగా చాలా బాగా అనిపించింది. ఆ అమ్మాయిలో చాలా టాలెంట్ ఉంది అనిపించింది. అండ్ ఆ సాంగ్ చాలా పెద్ద హిట్ అయింది. అందులో ఉన్న కొన్ని యూనిక్ స్టెప్స్ కూడా చాలా హిట్ అయినాయి. దీంతో జానీ మాస్టర్ కడుపు మండింది. ఆయనకి ముఖ్యంగా కడుపు మండింది ఎక్కడంటే, ఇక మీదట నేను వేరే వాళ్ళ మీద చేస్తే వాళ్ళు ఖచ్చితంగా కంప్లైంట్ చేస్తారు. ఇన్ని సంవత్సరాలుగా నాకు అలవాటు అయిపోయిన ఈ అమ్మాయి మీద చేస్తే ఖచ్చితంగా ఈ అమ్మాయి బయట చెప్పదు. నా ఫిజికల్ నీడ్స్ కానీ నాకు కావాల్సిన సెక్సువల్ బెనిఫిట్స్ అయితే ఆ అమ్మాయి నుంచి వస్తాయి, బయట వాళ్ళు అయితే కంప్లీట్ చేస్తారు అనేసి ఈ అమ్మాయికి మళ్ళీ అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా జాయిన్ అవ్వు, జాయిన్ అవ్వు, లేకపోతే నా దగ్గర ఉండు, నా దగ్గర నుంచి వెళ్ళిపోవద్దు అనేసి ఈ అమ్మాయికి అయితే బెదిరింపు కాల్స్ అయితే జానీ మాస్టర్ నుంచి వచ్చినాయి అంట. ఇట్లా మళ్ళీ టార్చర్ పెట్టడంతో ఇక మీద నేను ఎవరి మీద డిపెండ్ అవ్వాల్సిన పని లేదు, ఇంకే నాకు ఏదైనా అన్యాయం జరిగితే నేనే ఎదిరించి మాట్లాడతాను అనుకున్న ఈ అమ్మాయి ఇంకా కేసు పెట్టేసింది. కేసు పెట్టిన తర్వాత జానీ మాస్టర్ తప్పు లేకుండా ఉన్నప్పుడు ఎందుకు పారిపోయారు? పారిపోయి ఎక్కడో లదాఖ్లోనో గోవాలోనో ఎక్కడో ఎక్కడో దొరికారంట. తప్పు చేయనప్పుడు పారిపోవాల్సినంత అవసరం ఏముంది? ఓకే, దొరికారు, ఎంక్వైరీ చేస్తున్నారు. ఎంక్వైరీ చేసే ముందు స్టార్టింగ్లో నేను ఎట్లాంటి తప్పులు చేయలేదు, నేను ఆ అమ్మాయిని ఎట్లాంటి లైంగిక దాడి చేయలేదు, ఆ అమ్మాయి కావాలని చేస్తుంది, డబ్బుల కోసం ఇట్లా చేస్తుంది, నా పేరును తొక్కేయాలని చేస్తుంది, పలానా పార్టీ వాళ్ళు ఇట్లా ఆ అమ్మాయి డబ్బులు ఇచ్చారు చేయమని అనేసి చెప్పారంట. నీ తప్పు లేనప్పుడు పారిపోవాల్సిన పని లేదు కదా జానీ మాస్టర్. అండ్ ఇంకోటి, నా తప్పేమీ లేదు అని చెప్పిన Jani master within 2-3 అవర్స్లో నేను లైంగిక దాడి చేశాను, చాలాసార్లు చేశాను, ఆ అమ్మాయిని బలవంతంగా కాల్ చేశాను, బెదిరించాను అనేసి జానీ మాస్టర్ ఒప్పుకున్నారు. జానీ మాస్టర్ ఒప్పుకున్న తర్వాత కనీసం మినిమం నాలెడ్జ్ కానీ మినిమం కామన్ సెన్స్ కానీ ఆలోచించే విధానం కూడా లేని ఇంతింత బాణపట్లు వేసుకొని పిల్లిగడ్డాలు వేసుకొని ఏదో మేము పతివ్రతలం అన్నట్టు కొంతమంది ప్రొడ్యూసర్లు కానీ కొంతమంది సెలబ్రిటీస్ కానీ ఈ అమ్మాయి మీద తప్పుడు ప్రచారాలు అయితే చేస్తున్నారు. ఈ అమ్మాయి కావాలని చేసిందని ఒక్క ప్రూఫ్, ఆ అమ్మాయి కావాలని చేసినట్టు ఒక్క ప్రూఫ్ చూపించండి చాలు. నేను పలుమార్లు లైంగిక దాడి చేశాను, ఆ అమ్మాయి తప్పు లేదు, నాదే తప్పు అనేసి జానీ మాస్టర్ ఒప్పుకున్న తర్వాత కూడా ఈ సోకాల్డ్ సెలబ్రిటీస్ ఆ అమ్మాయి తప్పు అన్నట్లు చేస్తున్నారు. ఆ అమ్మాయికే సెక్సువల్ బెనిఫిట్స్ కావాలి, అందుకే జానీ మాస్టర్ ఎర్రగా బుర్రగా ఉంటాడు కాబట్టి జానీ మాస్టర్ని టార్గెట్ చేసింది. At the same time Jani master fame కూడా యూజ్ చేసుకుంది అనేసి అంటున్నారు. 2019లో అంటే కేవలం ఆ అమ్మాయికి 16 సంవత్సరాల వయసు ఉన్నప్పుడు ఆ అమ్మాయికి సెక్సువల్ బెనిఫిట్స్ ఏముంటాయి అసలు వాటి గురించి తెలుసా ఆ అమ్మాయికి? మాట్లాడడానికి ఒక అర్థం ఉండాలి. ముక్కుసూటిగా చెప్పండి. ఇప్పుడు ఆ షష్ఠి అనే అమ్మాయి మీ ఇంట్లో ఆడపిల్ల అయితే, మీ కూతురు అయితే, మీ చెల్లు అక్క అయితే మీరు ఇట్లానే మాట్లాడతారా? పోనీ మీకు సరైన క్లారిటీ లేదు, జానీ మాస్టర్ తప్పు చేశారా లేకపోతే షష్ఠి అనే అమ్మాయి తప్పు చేసిందా, మీకు క్లారిటీ లేదు. క్లారిటీ లేనప్పుడు ఆ అమ్మాయి తప్పు చేసిందని ఎట్లా అంటారు? ఇప్పుడు జానీ మాస్టర్ తప్పు చేసిందో ఆ అమ్మాయి కేసు పెట్టింది, వాళ్ళు ఎంక్వైరీ చేశారు, జానీ మాస్టర్ ఒప్పుకున్నా నేను తప్పు చేశాను అనేసి. ఇప్పుడు ఈ అమ్మాయిని ఎట్లా ప్రూవ్ చేస్తారు మీరు ఆ అమ్మాయి తప్పు అనేసి? అసలు నిజాలు తెలియకుండా ఆ అమ్మాయి మీద తప్పుడు ఎలిగేషన్లు ఎట్లా వేస్తారు? ఏదో అయిపోయింది, ఆ అమ్మాయి బయటకు వచ్చింది, నా మీద ఇట్లా లైంగిక దాడులు చేశారని చెప్పింది, ఆ అమ్మాయి సగం కెరీర్ ఖతమైనట్లే. ఒక ఆడపిల్లగా ఆ అమ్మాయి సగం జీవితం నాశనమైనట్టు అక్కడ. ఇప్పుడు ఇంకా సగం జీవితం నాశనం చేయాలని, ఆ అమ్మాయికి ఉన్న ఫేమ్ నాశనం చేయాలని ఇట్లాంటి తప్పుడు ప్రచారాలు, తప్పుడు ఎలిగేషన్లు వేస్తే అది ఎంతవరకు కరెక్ట్ అనుకుంటున్నారు? కొంచెం సిగ్గైనా ఉండాలి.
నిజాలేంటో తెలియకుండా ఒక అమ్మాయి మీద అట్లాంటి ఎలిగేషన్లు అయితే వేయొద్దు. కంప్లీట్గా తెలుసుకోండి. ఆ అమ్మాయి ఖచ్చితంగా డబ్బు కోసమే, ఫేమ్ కోసమే ఇట్లా చేసిందనేసి ప్రూఫ్స్ కానీ ఆధారాలు ఉంటే అవి మీరే కేసు పెట్టండి ఆ అమ్మాయి మీద, అంతే తప్ప అసలు ఏంటో తెలియకుండా ఒక స్టేట్మెంట్ అయితే పాస్ చేయొద్దు. ఎందుకంటే చూసేవాళ్ళు కానీ ఎవరైనా కానీ అది నిజం అనుకుంటారు. ఇప్పుడు జానీ మాస్టర్ తప్పు చేసినట్టు జానీ మాస్టర్ ఒప్పుకున్నాడు. ఇప్పుడు జానీ మాస్టర్ లైంగిక దాడి చేసినట్టు ఆ అమ్మాయి కేసు పెట్టింది. దాన్ని ఎవరు నమ్మొచ్చు నమ్మకపోవచ్చు, కానీ జానీ మాస్టర్ అది ఒప్పుకున్నాడు. ఆయన ఒప్పుకున్న తర్వాత కూడా జానీ మాస్టర్ తప్పు చేయలేదు అని ఈ వితంతవాదం చేసే వాళ్ళని ఇంకెట్లా ఉంటుందంటే, దారిని పోయేటప్పుడు మన తప్పు లేకపోయినా కుక్కలు మురుగుతాయి చూసారా, అట్లా అనిపించింది. ఇదండి నా ఒపీనియన్. అయితే నాకైతే జానీ మాస్టర్ చేసింది తప్పు పనే. సృష్టి అనే అమ్మాయి, ఆ అమ్మాయి దేనికోసం చేసిందో తెలియదు, కానీ ఆ అమ్మాయి లైంగిక దాడికి గురైంది. ఇక్కడ జానీ మాస్టర్ తప్పు నాదే అని ఒప్పుకున్న తర్వాత కూడా నేను ఆ అమ్మాయి అట్లా తప్పు పడతాను. మీ అభిప్రాయం మీద కామెంట్ చేయండి. ఇంక ఈ కేసు మీద మళ్ళీ ఏమన్నా అప్డేట్స్ వస్తూ ఉంటే అవి కూడా మీకు తెలిపే ప్రయత్నం అయితే చేస్తాను. Thanks for watching.